దేవుని మాట ప్రకారం నడుస్తున్నప్పుడే లోకం నీకు ఎదురైద్ది, లోకం నీకు శత్రువు అయిపోద్ది. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సమాధానకర్త చర్చికి వస్తున్నప్పుడే ఎక్కడికి ఎందుకు ఇక్కడికి వెళ్ళొద్దు, పాస్టర్ గారు గద్దిస్తాడు, హెచ్చరిక చేస్తాడు, అమ్మాయి అక్కడికి రండి, మీకేముండదు, నీకు తెలియదు అక్కాయ్ అని సైతాను వాళ్ళల్లో దూరి ఎక్కడికి వస్తే మీరు విడుదల పొందుతారని, ఎక్కడికి వస్తే మీరు నోవాహులాగా వాడగట్టుకుని వాడలో ఉంటారని సాతాను డిప్లొమాటిక్గా మనల్ని మోసం చేయటానికి ప్రయత్నం చేసింది. మనం దేవుని మాట చొప్పున సమాధానకర్త ప్రార్థన మందిరానికి వస్తున్నాం. అక్కడికి రాంగులోనే విడుదల వచ్చింది, అక్కడికి రాంగులోనే స్వస్థత వచ్చింది. ఇక స్వస్థత వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు నువ్వు లోకంలోకి వెళ్ళాలా, ఎప్పుడు వెనక తిరగాల? బైబిల్ చెబుతుంది, నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తిరుగువాడు నాకు పాత్రుడు.